వడ్డాది మీద బ్రిడ్జి సిగ్గు సిగ్గులేని ధర్మశ్రీ సిగ్గు లైన్ ధర్మశ్రీ ఏం చేద్దాం ధర్మశ్రీని వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని గద్దెనెక్కిద్దాం సాధిద్దాం అభివృద్ధిని ఈవేళ మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఇదే చోడవరానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న చాకిపల్లి గ్రామంలో పెద్దేరు నది ప్రవహిస్తుంది నా కన్నీళ్ళు తిరుగుతున్నాయి ఆ నదికి ప్రతిరోజు ఒక ఐదు వందల మంది రైతు కూలీలు రైతులు పెద్ద ఏరిన దాటి వెళ్ళాలి రెండు తాటి చెట్ల లోతున్న నదిని ఒక సన్నని తీగ పట్టుకుని రాత్రి అనుక పగలనక ఇలా పట్టుకుని నడుస్తున్న అమ్మని చూశాను లోకేష్ గారు మనసుకు దగ్గరగా తీసుకురావడానికి చెప్తున్నాను లోకేష్ గారంటే ఈ ప్రస్తావన ఎందుకు చెప్పారంటే వారి మనసుని చూసిన మనిషిగా చెప్తున్నాను పాదయాత్రలో వారి వెనక నడిచిన మనిషిగా చెప్తున్నాను ఒక అమ్మ ఒక అమ్మ ఆ తీగ పట్టుకు నడుస్తున్నప్పుడు నా కళ్ళల్లో వచ్చిన నీళ్లు ఇంకా ఇంక లేదు ఇదే మా అమ్మ అయితే ఇదే నా అయితే ఇదే నా అక్క అయితే ఏమవునని ఆలోచించడం మంచిగా చెప్తున్నాను రేపు అధికారం వచ్చిన తర్వాత అదే పెద్దేరు నదిపై అదే చాకు వంతెన లోకేష్ గారి స్వహస్తాలతో శంకుస్థాపన ప్రారంభోత్సవం చేయాలని చోడవరి యోజన జనసేన పార్టీ కోరుకుంటుంది కావాలి మాకు మీ నాయకత్వం మీ యువగడంలో మీరు తీసుకున్న అనుభవాన్ని మీరు గడించిన ఆ అనుభవాన్ని ఈ రాష్ట్రానికి వాడాలి మీరు ఈ రాష్ట్రాన్ని ప్రపంచానికే తలమానికం చేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మనవడ లోకేష్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధిని ఖండాంతరాలు తీసుకెళ్ళిన చంద్రబాబు నాయుడు గారు కుమారుడు లోకేష్ గారు ఈవేళ మీ నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధితో పాటు మా చోడవరం అభివృద్ధి చెందాలని ప్రగాఢమైన ఆకాంక్ష ఉంది మాకు ఇక్కడ పరిశ్రమలు కావాలి ఎస్సీ జెడ్ కావాలి మా షుగర్ ఫ్యాక్టరీ ఇథనాల్ ప్లాంట్ పెట్టాలి వంద కోట్ల రూపాయలు ఇథనాల్ ప్లాంట్ పెట్టి రైతులను రక్షించాలి మాకు మద్దతు ధర ఇవ్వాలి మా విద్యార్థులను ఆదుకోవాలి ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి మా జీవితాన్ని బాగు చేయాలని చోడవరం జనసేన పార్టీ తరఫున ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున లోకేష్ గారు వినయించుకుంటున్నాను ఈవేళ షుగర్ ఫ్యాక్టరీ మద్దతు ధర ఈవేళ షుగర్ ఫ్యాక్టరీ మద్దతు ధర రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ఇంకొక ఆరు వందల రూపాయలు ఇస్తానని పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు గతంలో మరి వేళ మన మిత్రులుగా ఉన్నాం కాబట్టి నాయకులు లోకేష్ గారు ఉన్న ఈ సభలో వారిని సవినింగ్ అడుగుతున్నాను దయచేసి సంవత్సరానికి ఒక పది పన్నెండు కోట్ల రూపాయలని మీరు ఇవ్వగలిగితే గ్రాంట్గా మా చరికరే బ్రహ్మాండంగా వ్యవసాయం చేసుకుంటాను మూడు వేల ఐదు వందల రూపాయలు మద్దతు ధరిస్తాయని మా ప్రజలందరి తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాను ఇవాళ చాలా గొప్పగా ఉంది చాలా గౌరవంగా ఉంది రెండు గొప్ప పార్టీల కలయికలో మనం సాధిస్తామనే నమ్మకం ఉంది మరి ధర్మశ్రీ కోసం ధర్మశ్రీ కోసం బాబు గారు మాట్లాడారు నేను స్ట్రైట్ గా ధర్మశ్రీ ఛాలెంజ్ చేస్తున్నా నీ ఇంట్లో పెళ్లి కూడా లంచం తీసుకునే ఏకేక ఎమ్మెల్యే నీ తమ్ముడిని కుటుంబ సభ్యుల్ని అడ్డు పెట్టుకుని వంద గజాల జగా నుండి ఎకరాలు కొట్టేసిన మనిషివి నువ్వే చోడవరం చరిత్రలో స్వాతంత్రం వచ్చాక రెండు వేల పంతొమ్మిది వరకు రాజు రాజుగారి ఎమ్మెల్యేగా ఓడిపోయే ముందు రోజు వరకు ఎక్కడ అవినీతి లేదు ఈ చోడవరంలో ఒక్కసారి ధర్మశ్రీ వచ్చాడు అవినీతి అంటే ఏంటో మనకు తెలిసింది ఎంఆర్ఓస్ అవినీతి పోలీస్ స్టేషన్ అవినీతి చోడవరంలో రోడ్డు పక్కన షాపులు తీసేయడానికి కూడా డబ్బులు షాప్ పెట్టుకోవడానికి కూడా డబ్బులు ఇంతకు మంచి అన్యాయం ఇంకే ఉంటుంది ఈ అవినీతికి పరాకాష్గా చోడవరం ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కనే ఒక ఎకరా భూమిని కొట్టేసే ప్రయత్నం అడిగినందుకు జనసేన పార్టీ నాయకుల్ని బాధ పెట్టే ప్రయత్నం చివరిగా చివరిగా తొలిసారి చోడవరం సభా వేదికగా చెప్తున్నాను లోకేష్ గారు చాలా ధైర్యవంతులు అనుభవంతులు కాబట్టి చెప్తున్నాను ఒక సంవత్సరం కిందట ఇదే విశాఖపట్నంలో అదే ఎయిర్పోర్ట్ లో ఆ రోజా అని ఒక మంత్రి ఉంటారు ఆవిడ్ మేము రేప్ చేసేస్తామని హత్య చేసేస్తామని మనం చేయగలమా మనం రోజు హత్య చేయగలమా నన్ను కూడా అరెస్ట్ చేశారు ఏడు రోజులు జైల్లో కూడా పెట్టాను ఏడు రోజులు నేను కూడా జైల్లో ఉన్నాను నాకు తెలియదు సార్ రోజా ఎవరో నేను చూడలేదు ఎప్పుడు కూడా ఆవిడ మొహాన్ కూడా ఎప్పుడు చూడలేదు నాకు తెలియదు కూడా ఆవిడ వరకు కూడా ఇది ఎందుకు చెప్పారంటే మా చోడవరంలో కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్న జనసేన తెలుగుదేశం కార్యకర్తలను కానీ జన సైనికులను కానీ అణిచివేసే ప్రక్రియని పోలీస్ సహాయంతో స్థానిక నాయకులు చేస్తున్న విషయాన్ని తెలియజేయడం చెప్పాను ఏ స్థాయిలో మీరు మమ్మల్ని తొక్కేయాలనుకున్నా ఎంతగా అరెస్ట్ చేద్దాం అనుకున్నా ఉక్కు పాదాలకు నలిపేద్దాం అనుకున్నా తెలుగుదేశం జనసేన వెనకం చేసే ప్రశ్న లేదు అరవై రోజుల్లో జగన్మోహన్ ప్రభుత్వాన్ని శాశ్వతంగా గద్దె దింపేస్తాం శాశ్వతంగా గతి దింపేస్తాం ఈవేళ లోకేష్ గారి పట్ల నా అభిమానం చెప్తూ ఒక్క రోజులో ముసి ముగించేస్తాను ఎందుకంటే మీ అందరూ లోకేష్ గారి మాటలు వినాలి వచ్చారు నాకు తెలుసు చాలా జాగ్రత్తగా వినాలి విన్న ప్రతి మాటని గ్రామాల్లో చెప్పాలి ఓట్లు వేయించాలి చోడవరంలో తొలి సీటు తెలుగుదేశం జనసేన నెక్కింది అని మనం చెప్పగలగాల మళ్ళా ఈవేళ ఎంత గొప్ప రోజు అంటే చోడవరంలో ఛత్రపతి శివాజీ పుట్టిన రోజు ఈ రోజు శివాజీ గారు పుట్టిన రోజు లోకేష్ గారు చోడవరం వచ్చారు మరి ఇవాళ లోకేష్ గారికి చోడవరం జనసేన పార్టీ తరఫున దేవుళ్ళు కృష్ణుని అర్జునుడికి అందరికి ఆయుధాలు ఇచ్చి ఇవాళ చోడవరం జనసేన పార్టీ లోకేష్ గారికి ఛత్రపతి శివాజీ కడ్గానిస్తుంది జగన్ ఆసుర సంహారం చేయమని ఒక సుదర్శన చక్రాన్ని ఇవ్వబోతున్నాం మొత్తం రాక్షసు సవరించాలని ఒక రాజముద్ర పడే మాత్రం వచ్చే ఎన్నికల్లో ఈ